ఇక నుంచి మనం ఎండతో పని లేకుండానే అప్పడాలు వడియాలు పెట్టాలనుకుంటే మాత్రం ఈ వీడియో అయితే మీకోసమే అని చెప్పచ్చు. ఈసారి అప్పడాలు కూడా ఎండ లేకుండా ఎలా పెట్టాలో చూపించేస్తున్నాను అనమాట. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నా పేరైతే బిందు. నేనైతే మన కుకింగ్ కానీ వ్లాగింగ్ కానీ గుడ్ హెల్త్ గురించి కానీ అయితే నా ఈ ఛానల్ అయితే చెప్తాను అనమాట. సో ఈరోజు అయితే అప్పడాలు, బియ్యంతో అప్పడాలు ఎలా చేయాలన్నది అయితే మన ఈ వీడియో అనమాట. సో ముందైతే ఒక పెద్ద గిన్నె తీసుకొని ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. దీని బదులు రేషన్ బియ్యం కానీ నార్మల్ బియ్యం ఏదైనా తీసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి మట్టి లేకుండా చూసుకొని ఆ తర్వాత దీనికి కొలత ఏం అవసరం లేదు, బియ్యం అయితే నానబెట్టేసుకొని పెట్టేసుకోండి. సో తెల్లారైతే ఇది నెక్స్ట్ డే అనమాట. తెల్లారికి బియ్యం బాగా నానిపోతే మళ్ళీ ఒక్కసారి ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసేసేయాలి. శుభ్రంగా కడిగేసేసి వాటిని ఇంకా నీళ్లు లేకపోయినా పర్లేదు, అట్లాగే పక్కన పెట్టేసేసుకోండి. ఆ తర్వాత ఇదైతే నేనైతే కుక్కర్లోనే చేశాను, మీకు కావాలంటే విడిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ ఆన్ చేసేసుకొని, కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాసు బియ్యానికి 5 గ్లాసుల దాకా నీళ్ళు అనేది కుక్కర్లో పోసుకోవాలి. మనం 2 గ్లాసులు తీసుకుంటే కనుక ఒక 10 గ్లాసులు తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 5 గ్లాసులు నీళ్ళు అయితే కుక్కర్లో అయితే పోసేసుకోండి. ఆ కుక్కర్లో పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కొంచెం సాల్ట్, మనకి ఉప్పు అనేది సరిపడా చూసుకొని వేసేసుకోండి. సాల్ట్ అయితే నాకు కొంచెమే అనిపించింది అని చెప్పి 2 సార్లుగా వేసాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకోండి. వాము ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నీళ్ళు అయితే బాగా తెల్లనివ్వాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో అయితే బేకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా, అదైతే వేసుకోండి. నేనైతే లాస్ట్ వేసాను, మర్చిపోయాను అనమాట నేను ముందు వేయటం. సో ఇక్కడ వేసినా పర్వాలేదు, లాస్ట్కి వేసినా పర్వాలేదు. సో కానీ ఈ బాగా బాయిల్ చేసినప్పుడు అయితే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకొని ఆ తర్వాత మనం నానబెట్టుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, దాన్ని అయితే కుక్కర్లో వేసేసుకోండి. ఆ తర్వాత మనకు ఒకవేళ ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఒక్కసారి ఈ స్టేజ్లో చెక్ చేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలన్నమాట. బాగా అప్పుడైతే బాగా ఉడుకుతుంది. చిన్న మంటలో అయితే కనుక కొంచెం టైం పడుతుంది. ఇలాగైతే చేసేసి 5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే దీంట్లో కలుపుకోవాలి. ఇదైతే నేను స్పెషల్గా చూపించేది అనమాట. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనకు రుచి సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది, అందరికీ తెలిసిందే అని చెప్పి నేనైతే స్పెషల్గా వేయలేదు. అల్లం పచ్చిమిర్చి కొంచెం వేసేసుకొని బాగా అన్నాన్ని అయితే బాగా మెదిపేయాలి. మన దగ్గర స్మాషర్ ఉన్నా పర్వాలా, ఇట్లా గరిటతో అయినా పర్వాలా, బాగా అయితే మెత్తగా అయితే మెదిపేసుకోండి. వడియాలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. నేనైతే మర్చిపోయానని చెప్పా కదా, ఇక్కడ బేకింగ్ సోడా యాడ్ చేశాను. మీకు ఎక్కడ వేసినా కూడా మనకు అప్పడాలు అయితే వండర్ఫుల్గా వస్తాయి, చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి అనమాట.
సో నేనైతే ఇలా అయితే పిండి మొత్తం అయితే రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని అయితే ముందు ఆరబెట్టుకోవాలి. మనం వేడి వేడి మీద చేయకూడదు కాబట్టి వేడి మీద మనకి చేయగలుగుతుంది. మనం ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నాం కాబట్టి అంత టైం అవసరం లేదు కాబట్టి కంపల్సరీగా దీని అయితే చక్కగా చల్లారి పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం ఒక 2 పేపర్స్ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా మనకి బట్టలకు కానీ లేదంటే ఇంకా దేనికైనా ఇంట్లో లగేజ్ కవర్స్ కానీ కొంచెం మందపాటి మనకి గ్రోసరీస్ కూడా వస్తాయండి ఇలాంటి కవర్స్. అలాంటి కవర్స్ రెండు చక్కగా ఈక్వల్ షేప్లో తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటికి రెండు వైపులా కూడా నూనె రాసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పిండి ఆరిపోతే మనకి చేయటానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనం స్మాష్ చేసుకున్న రైస్ అంతటిని కూడా కొంచెం ముందైతే కొంచెం ప్లేట్లో అలా వేసేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోండి. ఎందుకంటే చెయ్యి అంత వేడి మనం పట్టలేదు కాబట్టి ముందైతే ఇలా వేసుకోండి. సో ఇలా కొంచెంసేపు ఆరిపోయిన తర్వాత పిండి చేత్తో పట్టుకుంటే ఆరిపోయింది అనుకున్న తర్వాత ఎక్కువసేపు పెడితే మళ్ళీ అన్నం అంతా కొంచెం గడ్డగట్టినట్టేసుగా పైగా చెక్కులు కట్టేస్తుంది. కొంచెం మనం చెయ్యి పట్టేంత వేడున్నా పర్వాలేదు, లేదంటే కంప్లీట్గా ఆరిపోయినా పర్వాలేదు అనమాట. సో ఈ విధంగా తీసుకొని అయితే ఒక దాని మీద ఒకటి మధ్యలో పిండి అన్నం పెట్టేసుకొని ఆయిల్ పూసుకున్నాం కాబట్టి ఆ పేపర్స్కి దాని మీద ఆ ముద్ద పెట్టుకొని ఆ తర్వాత వేరే దాన్ని తీసుకొని మన ఇంట్లో అలాంటి ప్లేట్స్ అందరి ఇంట్లో ఉంటాయి కదా, అలాంటి ప్లేట్ తీసుకొని అయితే ఇలా ప్రెస్ చేసేసుకొని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట అప్పడాలు అయితే. వీటిని అయితే మన ఇంట్లో ఏదో ఒక ప్లేస్లో, నేనైతే ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద ఒక పాలిథిన్ కవర్ వేసి దాని కింద ఒక పాత చీర ముక్క వేసేసి ఇలా అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే స్మాషర్తో చేసే ట్రై చేశాను, కానీ అంచులు అయితే కొంచెం మందంగా వచ్చాయి. అందుకని చెప్పేసి అంచు దానికంటే కూడా ఈ ప్లేటే బెటర్ అనిపించి మళ్ళీ ఈ ప్లేట్తోనే చేస్తున్నాను అనమాట. సో ఇదైతే మనకి ఈ ఎండతో అస్సలు పని లేదండి. మనకి హ్యాపీగా మన ఇంట్లోనే ఏ టైం అంటే ఆ టైం అయినా వేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే నైట్ టైం అయినా మనకు ఫ్రీగా ఉంటే నైట్ టైం అయినా వేసుకోవచ్చు అనమాట. మీరు అక్కడ టైం చూస్తేనే నేను ఆఫ్టర్నూన్ 1:30 అప్పుడు వేస్తాను, నాకు మార్నింగ్ పని అవ్వలేదని చెప్పేసి ఈ టైంలో స్టార్ట్ చేసేసాను. అయినా కూడా నాకు 1.5 డేలో కంప్లీట్గా మొత్తం కూడా డ్రై అయిపోయినాయి. డ్రై కూడా మామూలుగా అవ్వలేదండి, మన ఇంట్లోనే పెట్టాను నేనైతే. ఈసారి ఫ్యాన్ కూడా కాసేపు ఫ్యాన్ వేసి ఆపాను. అసలు ఫ్యాన్ వేసినా వేయకపోయినా బయట ఉన్న ఎండకి ఇంట్లో కూడా కొంచెం ఆవిరిగానే ఉంటుంది కాబట్టి అలా వేసేసుకుని వదిలేసామంటే కనుక 1.5 డేకి మీకు కంప్లీట్గా ఇవన్నీ కూడా అప్పడాలు కూడా చాలా క్రిస్పీగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే 1 అవర్ కానీ ఎండలో పెట్టేసుకొని ఆరబెట్టుకోండి. చాలా అంటే చాలా చక్కగా అప్పడాలన్నీ కూడా రెడీ అయిపోతాయి. సో నేను వేసిన ఒక గ్లాసు బియ్యానికైతే నాకు ఒక 35 దాకా వచ్చినాయండి అప్పడాలు అయితే. మనకి ఎక్కువ కావాలి ఒకే అటెంప్ట్లో అనుకుంటే కనుక ఇంకా బాగా ఇంకొక గ్లాస్ వేసుకొని అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మనకి అప్పడాలు వేసి కొంచెం సాయంత్రం అయితే కొంచెం డ్రై అయిపోయి ఇట్లాగా మనకి కొంచెం పైకి లెగుస్తూ ఉంటాయి అనమాట. అవి ఇంకా కాసేపు అయితే ఇంకా బాగా డ్రై అయిపోతాయి. సో చెప్పాను కదా, మ్యాక్సిమం 1.5 డేలో మొత్తం ఇంట్లోనే ఎండతో పని లేకుండా హ్యాపీగా మనం చేసుకున్న అప్పడాలన్నీ కూడా చక్కగా ఎండిపోతాయి అనమాట.
సో లాస్ట్కి అప్పడాలు అనేవి ఎంత బాగా ఎండినాయి చూడండి. నేను ఇలా ఎండిన తర్వాత దాన్ని తీసి ఒక్క గంట మళ్ళీ ఎండలో పెట్టాను. ఎందుకంటే దాంట్లో ఏదన్నా కొంచెం అలా చెమ్మ ఉంటే కనుక ఆ చెమ్మ మొత్తం పోయి ఇంకా బాగా డ్రై అవుతాయి. ఎందుకంటే మనకి సంవత్సరం మొత్తం ఇవి స్టాక్ ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే ఎండబెట్టుకోండి. అప్పడాలు అయితే టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. చాలా ఎమ్మీ టేస్ట్, చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో మనం బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటి పౌడర్స్ లేకుండా ఈ విధంగా అయితే అప్పడాలు అయితే చేసుకోవచ్చు. సో తర్వాత నేను అప్పడాలు అయితే ఇట్లా వేయించాను. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. ఎప్పుడు చేసే సగ్గుబియ్యం వడియాల కంటే కూడా ఇవి అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించి అందరూ కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. అంత బాగా వచ్చినాయి అనమాట అప్పడాలు అయితే. మస్ట్ అండ్ should అందరూ కూడా బాగా ట్రై చేయండి కంపల్సరీగా అయితే. సో అప్పడాలు అయితే ఈ విధంగా చాలా క్రిస్పీగా రెడీ అయిపోయానండి. సో thanks for watching అండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కీప్.